Atmakur మండలం Mahimaluru గ్రామంలో మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవానికి విశిష్ట అతిథిగా విచ్చేసి Mahimaluru ప్రజానికానికి, విద్యార్థులకు మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని అందించిన నిత్యాన్నదాత శ్రీ కంచిపరమేశ్వర రెడ్డిగారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు మరియు Mahimaluru ప్రజలు వారిని సాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించారు. నిత్యాన్నదాత సుఖీభవ.
సభకి నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలందరికీ, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, అలాగే ఈ స్కూల్ యొక్క ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, Mahimaluru ప్రజానీకానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి అభినందనలు, నా ఆశీస్సులు. ఈ పాఠశాల వార్షికోత్సవంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క వార్షికోత్సవాన్ని నిర్వహించడం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చిన్న విషయం కాదు. Mahimaluru ప్రజలు, పెద్దలందరూ వారికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించబట్టి ఈ యొక్క కార్యక్రమం ఇంత విజయవంతంగా చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఉపాధ్యాయులని ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే ఈరోజు ఈ ప్రైవేట్ స్కూల్స్లో పోటీ ప్రపంచంలో ఇలాంటి ఒక పెద్ద ఒక వేడుక ఒక నిర్వహించడం, ఇక్కడున్న ఉపాధ్యాయుల కాకుండా మన మండల పరిధిలో కొన్ని కొన్ని ఊర్ల నుంచి వాళ్ళందరూ వచ్చే విధంగా వాళ్ళందరితో మాట్లాడి ఇన్వాల్వ్మెంట్ చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులకు ఒక విషయం చెప్తున్నాను, పిల్లలకి చదువు ఒకటే ముఖ్యం కాదు, చదువుతోటి ఇంకా చాలా ముఖ్యం. ప్రవర్తన ముఖ్యం, సంస్కారం ముఖ్యం, సభ్యత ముఖ్యం, మన మీద గౌరవించేది ముఖ్యం, వారి మంచిగా పౌరులుగా తీర్చిదిద్దడం కూడా ముఖ్యం. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే పదే పదే మీరు పడే కష్టాన్ని వాళ్ళు చూడాలి, మీరు చూపించే ప్రేమ వాళ్ళు అనుభవించాలి. ఎందుకంటే ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు మ్యాక్సిమం వీలైనంత వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివితేనే ఆ పద్ధతి వస్తుంది. ఎందుకు ఆ పద్ధతి వస్తుందంటే మీ ముందు వాళ్ళు తిరుగుతారు, మీరు పడే కష్టం వాళ్ళు కళ్ళతో చూడాలి, మీరు వాళ్ళ మీద చూపించే ప్రేమని వాళ్ళు పదో క్లాస్ దాకా ఆనందాన్ని వాళ్ళు పంచుకోవాలి. పంచుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు మంచి పౌరులుగా తీర్చబడతారు, వారికి ప్రేమ అంటే ఏందో అర్థమవుతుంది. కాబట్టి ఫౌండేషన్ వ్యక్తిపరంగా, వాళ్ళ ఆలోచన పరంగా టెన్త్ క్లాస్ వరకు మీరు దగ్గర పెట్టుకొని ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ లో చదివించి వాళ్ళని బయటకు పంపిస్తే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక చిన్న ఉదాహరణ, మన దేశంలో పెద్ద పెద్ద వ్యక్తులందరూ గవర్నమెంట్ స్కూళ్ళు చదువుకొని పేద వ్యక్తులుగా ఉండి తక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కువ చదువులు చదువుకొని ఈరోజు చూడండి డాక్టర్ అబ్దుల్ కలాం, అలాగే మీ ఊరు వ్యక్తి, మీ ఊరు నుంచి పోయిన వ్యక్తి డాక్టర్ సతీష్ రెడ్డి గారు, ఇలాంటి స్కూల్లో చదువుకున్న వ్యక్తులే. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న నాణ్యత ప్రైవేట్ స్కూల్లో ఉండదు. మీ బిడ్డ మీ ఎదురుగా కనిపిస్తాడు, మీ బిడ్డ ఏం చేస్తున్నాడో మీ కళ్ళతో మీరు చూసి తీరతారు. ఉదయం పోతారు, స్కూల్ నుంచి వస్తారు, సాయంత్రం వాళ్ళకి ఏదో పెడతారు, వాళ్ళు మీరు ప్రేమ చూపిస్తారు, వాళ్ళకి ఆ ప్రేమను వాళ్ళు అనుభవిస్తారు. ఉదయాన్న బస్సులో పంపడం, బస్సులో సాయంత్రం బస్సులో నుంచి రావటం, వాళ్ళు అక్కడ తింటారో తెలియదు, చదువుతారో తెలియదు, వాళ్ళ ప్రవర్తన తెలియదు. చదువు ఒకవేళ మార్కులు వస్తే రావచ్చు, కానీ వాళ్ళ ప్రవర్తన మీకు తెలియదు. కాబట్టి మన పిల్లలు బాగుపడాలంటే చదువుతోటి ప్రవర్తన చాలా ముఖ్యం. మీకే కాదు, తల్లిదండ్రులుగా మీకు ముఖ్యం. వాళ్ళు మంచి పౌరులుగా దొరికితే మన భారతదేశానికి కూడా అదే ముఖ్యం. మా ట్రస్ట్ ద్వారా GovernmentSchool టెన్త్ క్లాసు ఇక్కడ ఎవరైతే ఎక్కువ మార్కులు వస్తాయో మా ట్రస్ట్ ద్వారా పదివేల రూపాయల డబ్బులు అనౌన్స్మెంట్ చేశాం. పోయిన సంవత్సరం కూడా ఇచ్చాం. అలాగే మండల స్థాయిలో ముగ్గురికి ఇస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్లో చదివి మండల స్థాయిలో వచ్చిన వ్యక్తులకి ఇరవై వేలు ఇస్తున్నాం. సెకండ్ ప్రైజ్ పదిహేను వేలు, థర్డ్ ప్రైజ్ పదివేలు. ఇలాగా ప్రతి గవర్నమెంట్ స్కూల్కి టెన్త్ క్లాస్ పిల్లలకి వారి వారి ఊర్లలో హైయెస్ట్ మార్కులు ఐదు వందల పైన కానీ వస్తే పదివేల రూపాయలు మనీ ఇస్తున్నాం. నేను ఒక రైతు బిడ్డను కాబట్టి మీకు తెలియజేస్తున్నాను ఈ విషయం. ఎందుకంటే చాలా వరకు మనం ఒక రైతు యాభై వేలు సంపాదిస్తే పది ఎకరాలు ఉన్న వ్యక్తికి ఒక యాభై వేల రూపాయల డబ్బులు మిగలదు. మనం ప్రైవేట్ స్కూల్లో పంపిస్తే వాళ్ళు పదో క్లాస్ లోపలే భారం అయిపోయే పరిస్థితి వస్తుంది. అదే మన స్కూల్లో మనం చదివించుకుంటే ఏదో ఇంట్లో తింటారు, బడిలో చదువుకుంటారు, మంచి పౌరులుగా తయారవుతారు. ఈ ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం భారం కాకూడదు. ఇంటర్మీడియట్ తర్వాత ఎలాగో భారం అయి తీరుద్ది. కాబట్టి ఆ రోజు పరిస్థితి ఆ రోజు. తర్వాత ఇంకొకటి సార్, మీ హెడ్ మాస్టర్ గారు మీ స్కూల్కి సంబంధించి ఎక్కడ కానీ ఎక్కడ కానీ ఏదన్నా పిల్లలకి ఫెసిలిటీ కావాలి అంటే మా ట్రస్ట్ ద్వారా మేము సహాయం చేసేదానికి రెడీగా ఉన్నాం. ఈ ఊరికి Mahimaluru అంటే నాకు కూడా ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. మీకు కొంతమందికి తెలియదు, మీ ఊరికి నేను ప్రతి ఆరు సంవత్సరాల పాటు ప్రతిరోజు వచ్చిన వ్యక్తిని. నాకు Atmakur తర్వాత Mahimaluru అదే ముఖ్యం. ఇక్కడ అనుబంధం ఉంది మహిమలూరుతో కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాను. స్మాల్ ఇష్యూస్ ఏదన్నా ఉంటే మనం అందరం కలిసి ఇక్కడ దాన్ని సరిదిద్దేదానికి. ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్కి చాలా డబ్బులు, కోట్లాది రూపాయలు టీచర్స్కి అయితేనేమి, అడ్మినిస్ట్రేషన్కి అయితేనేమి, బిల్డింగ్లకి అయితేనేమి గవర్నమెంట్ కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నాయని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ యొక్క ఫెసిలిటీలు అన్నీ కూడా మనం వినియోగించుకోవాలి. మన చేతులు డబ్బులు ఖర్చు పెట్టకుండా గొప్ప గొప్పగా మన పిల్లల్ని మనం తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో చెప్తున్నానే తప్ప వేరే విషయం కాదు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. నన్ను తీసుకొని వచ్చి మీ Mahimaluru ప్రజలందరికీ పరిచయం చేసి వారందరినీ నాకు పరిచయం చేసి ఈ యొక్క ఆనందం నన్ను నింపినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే Mahimaluru ప్రజలు కూడా నా మీద మీరు చూపిస్తున్న ప్రేమకు కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, మీరు నేను చేసిన కార్యక్రమాలు అన్నింటి కూడా మంచి మనసుతో వినియోగించుకుంటున్నందుకు కూడా మీకు నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.